దొనకొండ మండలం దేశిరెడ్డిపల్లి చందవరం గ్రామాల రైతులు సాగర కాలువపై బ్రిడ్జి కూలిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యాభై సంవత్సరాల క్రితం నిర్మించిన బ్రిడ్జి కూలిపోవడంతో పంట పొలాలకు వెళ్లడానికి రైతులు అవస్థలు పడుతున్నారు. గత్యంతరం లేక కూలిపోయిన ప్రమాదకరమైన బ్రిడ్జిపై నుంచి వెళ్లి పంట సాగు చేసుకుంటున్నామని రైతులు చెప్పారు. వెంటనే ప్రభుత్వం బ్రిడ్జి నిర్మించాలని ఈ సందర్భంగా రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
దొనకొండ దొనకొండ మండలము, ప్రకాశం జిల్లా, చందవరం పంచాయతీ. ఈ సుమారు ఇది యాభై సంవత్సరాలు ఇది ఈ బ్రిడ్జి కట్టి యాభై సంవత్సరాల లోపు ఈ ఇక్కడ ఈ పొలాలు కానీ మంచి కానీ చెప్పలు కానీ కనీసం ఒక పన్నెండు వందల పదమూడు వందల ఎకరా ఉంది. దీన్ని ఏ నాయకుడు కూడా మా తలుచుకోలేదు. ఇప్పుడైనా సరే మాకు ఈ బ్రిడ్జిని మాకు ఈ వచ్చిన ప్రభుత్వమైనా మనకు మాకు పనిచేసి ఈ మాకు జన జనాలు ఇద్దరు కూడా పడిపోయారు దీంట్లో, ఏది బ్రిడ్జి దీంట్లో కూడా కాలువ కూడా పడిపోయారు. మాకు మా మీద దయ ఉంచి ఇప్పటికైనా ఈ బ్రిడ్జిని మాకు చేయాలా, చేయకపోతే ఇబ్బంది పడుతున్నాము.